జోరుగా హుషారుగా ఈత కొడదామా? హే! హే!
కమిషనర్ ఖతం. తర్వాత ఎవరు?
నేను ఇన్ఫార్మ్ చేస్తాను, అప్పటిదాకా వెయిట్ చేయి. అమ్మగారు, అమ్మగారు,
అయ్యగారు, అది కాదు అయ్యగారు.
డిస్టర్బ్ చేశానా అమ్మగారు? ఏది కాదే.
అయ్యగారు,
తెల్లవారెను కోడి కూసెను చంద్రమ్మ మేలుకో మేలుకో. ఏంటి బద్ధకంగా నిద్రపోయావు? ఇందా తాగవే. ఇంకోసారి ఇలా జరిగితే కాఫీ కొట్టను, యాసిడ్ కొడతా.
గంట నుండి అమ్మాయి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు. అమ్మాయి ఇంక రాదా?
తన స్నేహితురాలు ఎవరికో ఒంట్లో బాగోపోతే చూడటానికి హాస్పిటల్కి వెళ్ళింది. Phone out of coverage area అని వస్తోంది.
నీతో కాస్త మాట్లాడాలి.
ఏమైనా కట్న కానుకల సమస్య?
అబే అటువంటిది ఏం లేదమ్మా. ఈడేదో మాట్లాడాలంటున్నాడు. పదరా పద, టెర్రస్ మీదకి వెళ్ళి మాట్లాడుకుందాం రారా.
నిశ్చయతాంబూలం రోజున అమ్మాయి ఇంట్లో లేకపోతే ఏంటి అర్థం?
ఏంటి?
దానికి పెళ్లి ఇష్టం లేదని. అందుకే ఫోన్ ఆఫ్ చేసి ఇక్కడ బాయ్ ఫ్రెండ్ తో సెటిల్ అయి ఉంటది.
ఒరే ఒరే, అవన్నీ మనకెందుకురా?
ఏమైందిరా ఇంత టైం అయ్యింది?
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా వస్తుందన్నయ్య.
అవును, కర్మ ఏం చేస్తాం.
మళ్ళీ ట్రై చేయి.
ఈ పాటికి అన్నీ అయిపోయి ఉంటాయని నా అనుమానం.
అనుమానం ఏంట్రా, నిజమే. ఇంత గొప్ప సంబంధం చేసుకునేటప్పుడు శీలం గాలి కుదిలేయాలరా. అప్పట్లో నేను అంతే. నీ తండ్రిగా కాకుండా నీ క్షేమం కోరే ఓ ఫ్రెండ్గా చెప్తున్నాను, నువ్వు ఈ పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నువ్వు నేను మన ఇంట్లో నుంచి ఒక్క నెలైనా సరే ఉండాలంటే నువ్వు ఈ పెళ్లి చేసుకొని తీరాలి. చేసుకుంటావా నాన్న?
చేసుకుంటా. ముఖ్యమంత్రిని అవుతానంటే ఎలాంటి పిల్లనైనా చేసుకుంటా. చేసుకుంటా.
ముఖ్యమంత్రి ఆదినారాయణ జిందాబాద్. ముఖ్యమంత్రి ఆదినారాయణ జిందాబాద్.
ఎందుకు ఆపేశావు? కంటిన్యూ.
ముఖ్యమంత్రి ఆదినారాయణ జిందాబాద్. ముఖ్యమంత్రి ఆదినారాయణ జిందాబాద్.
ఈ మజ్జిగ తాగమ్మా.
పెళ్లి చూపులు ఎగ్గొట్టి పార్టీలు తాగుళ్ళు. రేష్మా, నీ లవ్వు గివ్వు మీ నాన్న దగ్గర పెట్టుకో. నువ్వు రాకపోయినంత మాత్రాన ఈ ఎంగేజ్మెంట్ ఏమీ ఆగిపోలేదు. ఒరే కమల్, దీన్ని ఇలాగే ఈ రూమ్ లోనే లాక్ చేసి పడేయండి. సెల్ ఫోను, కంప్యూటర్ అన్ని తీసి పక్క రూమ్ లో పెట్టేయండి. వేళకింత ముద్ద పడేద్దాం. తింటే బతుకుతుంది, చస్తే దీని శవానికే పెళ్లి చేస్తాను. సెల్ ఫోన్ తీసుకుని తలుపు లాక్ చేసుకుని వచ్చేసేయ్.
చెప్పండి సార్.
మళ్ళీ నీ చేతికి పని పడింది. నువ్వు నెక్స్ట్ చంపాల్సింది ఎవరినో తెలుసా?
ఎవరిని?
నాకు అత్యంత ఇష్టమైన వాడు, నేనెప్పుడెప్పుడు చంపుదామా అని ఎదురు చూసేవాడు ఆ గిరిగాడు. వాడిప్పుడు ఊరి బయట ఫామ్ హౌస్లో ఉన్నాడు. వెళ్ళి ఫినిష్ చేయి.
సార్, నన్ను వదిలేండి సార్, ప్లీజ్ సార్.
డబ్బులంటే బాగా రుచి కదరా.
హలో, ఈరోజు ఈవినింగ్ బెంగళూరుకి ఏ ఫ్లైట్ ఉంది?
చెప్పండి మేడం. ఇండిగో ఉందండి.
ఓకే, 1 టికెట్ బుక్ చేయండి.
మీ పేరు మేడం?
నా పేరు are Reshma.
Cell number?
9949737339.
Okay madam.
ఈ నెంబర్కి PNR పంపించండి.
అలాగే మేడం.
హలో హలో సిద్ధార్థ్, నేను వచ్చేస్తున్నాను.
చెప్పు రేష్మా.
అర్జెంట్గా మనం పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో విషయం తెలిసిపోయి చాలా సీరియస్గా ఉన్నారు.
ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా?
అదంతా నాకు తెలీదు, నేను బయలుదేరిపోతున్నాను.
ఎవడో పని కట్టుకుని మన డిపార్ట్మెంట్లో, I'm sorry, మన డిపార్ట్మెంట్లో ఉన్న చెడ్డోళ్ళని చంపుకుంటూ వెళ్తాడు సార్.
వాడి నెక్స్ట్ టార్గెట్ నువ్వేనమాట.
Sir, what are you talking?
తమాషా కన్నానులే బెనర్జీ. ఆ కిల్లర్ ఎవడో గాని చాలా తెలివిగా బోల్డ్గా చేస్తున్నాడు. వాడు గనక దొరికితే.
దొరికితే కాదు సార్, దొరుకుతాడు. దొరికిన రోజున పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి వాడి గుండెల్లో 100 బుల్లెట్లు దింపుతాను సార్.
నీ మీద నమ్మకం ఉంది బెనర్జీ. నువ్వు వాడి డెడ్ బాడీ పక్కన ఫోటో తీస్తుండక చూడాలి.
Sure sir.
All the best.
Sriram, red handed గా దొరికావు. ఫైర్!
శ్రీరామ్, నువ్విక హైదరాబాద్లో ఉండకూడదు.
చెప్పండి సార్.
పోలీసులు అలర్ట్ అయ్యారు. నువ్వు చేసిన మర్డర్స్ మీద ఎంక్వైరీ మొదలయ్యింది. కొత్త కమిషనర్ వచ్చాడు. స్పెషల్ ఆఫీసర్ బెనర్జీని దించారు. నువ్వు వెంటనే గోవా వెళ్ళిపో.
అమ్మా అమ్మా, రేష్మా నిన్న రాత్రే బెంగళూరుకి ఫ్లైట్ లో చెక్కేసింది. ఇదిగో అది బుక్ చేసిన PNR number.
Hello Siddhu, మా ఇంట్లో వాళ్ళని బురిడి కొట్టించా. నా ఫోన్ లాక్కుని తన దగ్గర పెట్టుకుని ఏదో పీకేశానని ఫీల్ అయిపోతున్నాడు మా అన్నయ్య. ట్రావెల్స్ కి ఫోన్ చేసి బెంగళూరు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి వాళ్ళు లాక్కున్న ఫోన్ నంబర్ ఇచ్చా. పాప అది చూసి ఈ పాటికి మా గయ్యాలి ఆర్డర్ వేసి ఉంటుంది. అందరూ బెంగళూరు బయలుదేరు.
నానా, రేష్మా ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేసినట్టు ఎస్ఎంఎస్ అలర్ట్ వచ్చింది నానా. బాబాయ్ బండి ఆపు. రేష్మా చాలా ఏటీఎంస్ నుంచి డబ్బులు డ్రా చేసింది.
నేను ఆర్కేని మాట్లాడుతున్నాను. మా అమ్మాయి వ్యానిటీ నుంచి 4 ఏటీఎం కార్డ్స్ థెఫ్ట్ అయ్యాయి. ఆ డీటెయిల్స్ అన్ని మా అబ్బాయి కమల్ చెప్తాడు. Please 1 second.
Hello sir, ఈ అమౌంట్ డ్రా చేసిన ఏటీఎంలు ఏ ఏరియాలో ఉన్నాయో చెప్తారా సార్?
సిద్ధు, నీకు కామెడీ చెప్పినా? నా దగ్గర ఉన్న కార్డులన్నీ కనిపించిన ఏటీఎంలలో మనీ డ్రా చేసేసా. ఈ పాటికి అలర్ట్స్ చూసి చెన్నై వెళ్ళుంటారు.
చెన్నై హైవేనా? Okay, thank you. Chennai highway ఏంట్రా?
చెన్నై బాబాయ్, మనం వెళ్ళాల్సింది బెంగళూరు కాదు, చెన్నై. చెన్నై.
ఓకే.
పెళ్ళేర్పాట్లన్నీ చేసేసావా?
ఆల్మోస్ట్.
ఇంతకీ సానియా ఏం చేస్తోంది?
ఇదిగో నా పక్కనే ఉంది.
ఒకసారి తనకివ్వు.
Sania, Reshma.
Reshma, you are great, you are genius. నీలాంటి తెలివైన అందమైన అమ్మాయి దొరకటం మా సిద్ధుగాడి అదృష్టం. అంత సీన్ లేదులేమ్మా, బై రోడ్ గోవా వస్తున్నాను, అంతా అక్కడ మాట్లాడుకుందాం. Okay, bye, see you.